దానికి కారణం ఎందుకు అనంటే కొన్ని ప్రవచనాలు ఉపన్యాసాలు చేయాలి అని అంటే భాషా జ్ఞానము వ్యాకరణ జ్ఞానం ఉంటే సరిపోతుంది.
సరిపోదు.
అయితే చండీ సప్తశతి వ్యాఖ్యానం చేయాలి అంటే ఉపాసనా జ్ఞానం కావాలి.
అవును
ఉపాసనా జ్ఞానం లేకపోతే చండీ వ్యాఖ్యానం చేయలేము. లేకపోతే అది గురుగారు మొదట రోజు చెప్పినట్టుగా అది ఒక మనుచరిత్రలాగా చెప్పవచ్చు. అయితే ఉపాసనా విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దాన్ని ఉపాసిస్తూ అర్థం చేసుకుంటూ వాళ్ళ ఉపాసనలో గోచరమైన విషయాలు మనకు చెప్తున్నారే తప్ప అది పుస్తకంలో ఉన్న విషయం కాదు.
అవును
అది మనం ఇక్కడ గమనించవలసినటువంటి ముఖ్యమైన విషయము. అది వారికి ఉపాసనలో గోచారమైనటువంటి విషయం అది. లేకపోతే నిన్నటి రోజున సింహం గురించి ఇంతవరకు మనకు తెలియని ఒక గొప్ప విషయం నిన్నటి రోజున మనకు బయటపడింది.
ఎక్కడా చెప్పాల చెప్పారు. యజ్ఞస్వరూపం, అగ్నిస్వరూపం, సింహం
యజ్ఞస్వరూపం అది సింహము అంటూ. సింహం కేవలం వాహనంగా కాకుండా ఒక
వాహకంగా.
వాహకంగా దాన్ని వివరించడము అది వేదాంత తత్వానికి చాలా పరాకాష్ట.
అవును,
మళ్ళా ఒక ఋషిప్రోక్తమైనటువంటి ఒక స్తోత్ర సముచ్చయాన్ని వేదము, వేదాంతము, ఆగమము, తంత్రము వీటి సమాహారంలో చెప్పడము చాలా విశేషం. కథలాగా చెప్పవచ్చు, సైనికులు వచ్చారు, వాడిని చంపింది అమ్మవారు, మహిషాసురుడు వచ్చారు, ఆయన్ని చంపింది అమ్మవారు. కానీ అందులో ఉన్నటువంటి ఆంతర్యము ద్వారా మనము ఏది తొలగించుకుంటే అమ్మవారి అనుగ్రహం మనకు లభిస్తుంది అనేటువంటి దాన్ని సవివరంగా చాలా ఉపాసనాయోగ్యంగా గురువుగారు వివరణ చేస్తూ ఉన్నారు.
అంటే ఇవాళ కూడా మనకి వాడిని చంపడంలో ఉన్న కరుణని, అంటే రాముడు వాలిని చంపినప్పుడు రాముడు కూడా ఇదే మాట చెప్పాడు, నేను నిన్ను శిక్షించాను కాబట్టి నీకు పాపం పోయి నువ్వు సద్గతి పొందుతావు అని చెప్పి.
కరుణని ఇదే మాట చెప్పాడు. పొందుతావు. అవును
అదే రాముణ్ణి తీసుకుని ఇక్కడ అమ్మవారు రాక్షసుల్ని శిక్షించి వాళ్ళ పాపాలు పరిహారం చేసి కరుణ చూపించింది వాళ్ళ మీద అనేది ఎంతో అద్భుతమైనటువంటి విషయం.
అవును అవును, చాలా అద్భుతం. శ్రీరామో లలితాంబిక,
శ్రీరామో లలితం
అంతే.
గురువు గారే చాలా మాటసార్లు ఈ మాట అన్నట్టున్నారు.
శ్రీరామో లలితాంబిక.
మండితాఖండవ.
కాబట్టి ఆ సప్తశతి వ్యాఖ్యానం చెయ్యాలి అని అంటే అది వారికి వారే సరి. మండితా ఖండవాచకం అంటే ఒక శాస్త్రాన్ని మండనం చేసేటప్పుడు చెప్పేటప్పుడు ఎక్కడే కానీ ఒక ఇబ్బంది లేకోకుండా అనుద్విగ్నకరం వాక్యం మనకు శాస్త్రంలో ఉంది.
మననం
చెప్పేవాడికే సంకోచమునుంటే ఇంకా అది జనాలకు ఎంతవరకు వెళ్తుంది అది.
రీచ్ అవుతుంది
అలా కాకోకుండా అటువంటి సంకోచం లేకోకుండా శాస్త్రము ఏది చెప్పిందో దాన్ని కుండబద్దల కొట్టినట్టు
చెప్పడం.
చెప్పగలగటం మండిత అఖండ వాచకం.
చెప్పేటువంటి వారు అఖండవాచకం.
మండిత
మూర్తయో సర్వశాస్త్రాణం. అటువంటి మన పూజ్య గురుదేవులు సర్వశాస్త్రములకు మూర్తి స్వరూపం. ఎందుకనంటే మనం గమనిస్తూ ఉంటాం, ఒక సప్తశతి చెప్పేటప్పుడు బ్రహ్మసూత్రాల దగ్గరికి వెళ్ళాలి అని అంటే సామాన్యమైన విచారం కాదు.
కాదు కాదు.
ఇది స్తోత్రం, అది వేదాంతం. దీని మధ్యలో చాలా అంతరాయం ఉంది.
కానీ ఆ అంతరాయాన్ని తమ యొక్క అనుభవం ఉపాసనతో పూర్తి చేసుకుంటూ అటు వేదాంతము, ఇటు పురాణము, అటు మంత్రశాస్త్రము, ఇటు స్తోత్రము మూడింటిని సమాహారం చేసి చెప్తున్నారు కాబట్టి వారు సర్వశాస్త్ర స్వరూపం. అటువంటి షణ్ముఖ గురుదేవుల యొక్క పాదపద్మములను మనం అర్చన చేసుకోవడం, వారి సందర్శనం చేసుకోవడం మనకు భాగ్యం. ఎందుకంటే ప్రవచనకర్తలు దొరుకుతారు, ఉపన్యాసం చేసేవాళ్ళు దొరుకుతారు, కానీ అనుభవిస్తూ చెప్పేటువంటి వాళ్ళు దొరకరు. అది ఏకైకమైన వ్యక్తి మనం ఇప్పుడు చూడగలిగింది కేవలం మన పూజ్య గురుదేవులైన సామవేదం షణ్ముఖ శర్మ గారు. అది మన యొక్క పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. ఈ శరత్కాలంలో అమ్మవారి యొక్క పూజలు ఎంతో వ్యాప్తంగా, క్లుప్తంగా వారి వారి అనుభవము, వారి వారి యొక్క భక్తి, శ్రద్ధ, ప్రపత్తితో చేసుకుని వచ్చింటాం. కానీ ఇదే శరత్కాలంలో ఈ దేవీ సప్తశతి పాఠం గురించి ఒక వ్యాఖ్యానం వినడము అనంటే అది సాక్షాత్తు యజ్ఞంతో సమానం.
యజ్ఞమే.
ఎందుకనంటే మనము హవనం చేసేటప్పుడు కానీ పారాయణ చేసేటప్పుడు కానీ అర్థానుసంధానంతో చేస్తామని చెప్పలేం. కొన్ని అర్థం కావచ్చు, కొన్ని అర్థం కాకపోవచ్చు, లేకపోతే సమయాభావం వల్ల అలా ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ ఒక ఉపన్యాసంలో దాని యొక్క అంతరార్థం తెలుసుకున్నప్పుడు, మరల అవే శ్లోకాలు మనం పారాయణ చేస్తున్నప్పుడు మనం తప్పకుండా ఈ వ్యాఖ్యానం లేక వెళ్ళిపోతాం, హృదయంలో నిలబడుతుంది అమ్మవారు. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి ఒక వ్యాఖ్యానం, వారి యొక్క కరుణ. ఎందుకంటే దేవీ సప్తశతి ఎంత స్తోత్రమైనా అది మంత్రశాస్త్రం. ఆ మంత్రశాస్త్రాన్ని చెప్పినప్పుడు వారు తీసుకునేటువంటి జాగరూకత మనం గమనించాలి.
అవును అవును
ఎక్కడే కానీ విడివిడిగా అలా మంత్రాలు చెప్పేస్తూ ఇష్టానుసారం మాట్లాడుతూ అలా కాకోకుండా ఎక్కడ ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తూ, చెప్పిన దాన్ని మనకు క్షుణ్ణంగా అర్థమయ్యేటట్టు వ్యాఖ్యానం చేయడము వారి యొక్క సహజమైనటువంటి వాక్పటుత్వం. ఎందుకంటే ధీరత్వం, ఛాత్రత్వం, పాత్రత్వం, ప్రియవక్తృత్వం ఉచితజ్ఞతాయేన నలభ్యంతి చత్వార సహజాగుణాః అనేటువంటిది శాస్త్రం. ధైర్యం ఊరికే రాదు, అది సహజ గుణం. అది పాత్రత్వం, మంచి క్యారెక్టర్ అనేటువంటిది సహజంగా రావాలి. ధీరత్వం, ఛాత్రత్వం, మంచి విద్యార్థిగా ఉండాలంటే సహజంగా గుణం ఉండాలి, నేను మంచి విద్యార్థిగా ఉండాలి. ప్రియవక్తృత్వం, బాగా మాట్లాడాలి, మాట్లాడింది నలుగురికి చేరాలి, చేరడమే కాకుండా దాన్ని వాళ్ళు శ్రవణ మననం నిధిధ్యాసనం చేసేటట్టుగా అది వాళ్ళ హృదయ స్పర్శగా ఉండాలి అని చెప్పడం కూడా అది సహజ గుణం. ఆ సహజ గుణము వారికి జన్మతః వచ్చింది. కాబట్టి మనకు గురు దంపతులు ఎటువంటి వాళ్ళు అంటే నా దృష్టిలో చెప్తున్నాను, వారు ఇంకో రామకృష్ణ పరమహంసలు శారదామాతగా మనం భావన చేయాలి. ఇది దీనికి వ్యాఖ్యానం.
శ్లోకం మరొకసారి మా కోసం.
ఇది ఇదే.
చండికా.
ఇప్పుడు ఇది చండిక.
చండికాపాఠ పారీణం మండితాఖండవాచకం మూర్తయో సర్వశాస్త్రాణం షణ్ముఖం గురుమర్చయే.
షణ్ముఖం గురుమర్చయే.
షణ్ముఖం గురుమర్చయే, షణ్ముఖం గురుమర్చయే, షణ్ముఖం గురుమర్చయే.